ఈ యొక్క మధుమేహం ఉన్నటువంటి పేషెంట్స్ ఈ ఎగ్ అనేది, గుడ్డు అనేది తినడం వల్ల హానికరం ఏం కాదు. కానీ గుడ్డులో ఈ egg, yellow egg, egg white అనేది ఉపయోగకరం. ఎగ్ ఎల్లో ఎగ్ తినడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో కొలెస్ట్రాల్ లెవెల్ అనేది పెరిగే అవకాశం చాలా ఉంటుంది. సో లిపిడ్స్లో, బాడీలో వాళ్ళ లిపిడ్స్లో చేంజెస్, లిపిడ్ ఫ్లక్చుయేషన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ మ్యాక్సిమము ఈ ఎల్లో ఎగ్ అనేది అవాయిడ్ చేయాలా, ఎగ్ వైట్ అనేది తినొచ్చు. ఈ షుగర్ అనేది దాదాపు ఒక ఒకప్పుడు యాక్చువల్లీ ఈ యొక్క మెడికల్ సైన్స్ ప్రకారంగా జువెనైల్ డయాబెటీస్ అంటే తొమ్మిది సంవత్సరాల ముందు వచ్చే షుగర్ అనేది, డయాబెటీస్ అనేది జువెనైల్ డయాబెటీస్ అంటారు. తర్వాత ఫార్టీ ఇయర్స్, నలభై సంవత్సరాల తర్వాత వచ్చేది మెచ్యూరిటీ ఆన్సెట్ డయాబెటీస్ అంటారు. అంటే ఒకప్పుడు ఇది పుస్తకాల పరంగా, ఈ యొక్క మెడికల్ రీసెర్చ్ ప్రకారంగా ఈ ఫార్టీ ఇయర్స్ తర్వాతనే షుగర్ వచ్చేది. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే మనం తినేటటువంటి ఆహారాల్లో ఎక్కువ పెస్టిసైడ్స్ కానీ ఇలాంటి ఫాస్ట్ ఫుడ్స్ కానీ ఇవన్నీ తినే మనం తినే ఆహారంలో మార్పిడి రావడం వల్ల, పెస్టిసైడ్స్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల ఇప్పుడు ఇరవై రెండు ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు వ్యక్తులకు కూడా ఈ యొక్క డయాబెటీస్, మధుమేహం అనేది రావడం జరుగుతుంది. ఎర్లీ డయాబెటీస్ అని కూడా అంటారు. సో ఇలాంటి ఎర్లీ డయాబెటీస్ వచ్చిన పేషెంట్స్కి బాడీలో అనేకమైనటువంటి మార్పులు రావడం సహజం. అంటే షుగర్ వచ్చిన పేషెంట్ షుగర్ రాగానే వాళ్ళ యొక్క బాడీని ఫైబర్ కంటెంట్స్ కానీ వాళ్ళు డైటీషియన్ ద్వారా, వాళ్ళ యొక్క ఫిజిషియన్ ద్వారా సరైనటువంటి ఆహార నియమాలు పాటించకపోవడం వల్ల వాళ్ళ బాడీలో ఉన్నటువంటి మసల్ లాస్ కావడము, వాళ్ళు ఉన్నటువంటి కాల్షియము, డి త్రీ అలాంటి మినరల్స్ లా మినరల్ లాస్, విటమిన్స్ లాస్ కావడం వల్ల వాళ్ళు చాలా డ్రాస్టికల్గా వెయిట్ లాస్ అయ్యే అవకాశం చాలా ఉంటుంది. మనకు అత్యధికంగా బరువు తగ్గే అవకాశం కూడా చాలా ఉంటుంది.